తిరుమల శ్రీవారి భక్తులకు మరింత మెరుగైన, పటిష్టమైన, పారదర్శకమైన సేవలు అందించేందుకు సమిష్టిగా నిర్ణయాలు తీసుకుంటున్నామని టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు తెలిపారు. తిరుమల అన్నమయ్య భవనంలో సోమవారం టీటీడీ ఈవో, టీటీడీ అదనపు ఈవోలతో కలిసి టీటీడీ చైర్మన్ మీడియాతో మాట్లాడుతూ శ్రీవారి భక్తులకు పారదర్శకంగా సేవలందించేందుకు పాలక మండలిలో సమిష్టిగా చర్చించి నిర్ణయాలు తీసుకుంటున్నామని చెప్పారు. పాలక మండలి తీసుకునే నిర్ణయాలను అమలు చేయడంలో కొన్ని సాంకేతిక కారణాలతో ఆలస్యమవుతుండవచ్చేమో కానీ ఆలస్యం అవుతోందని తొందరపడి అసత్య ప్రచారాలు చేయొద్దని మీడియాకు విజ్ఞప్తి చేశారు. తిరుమల విషయంలో ఒకటికి రెండుసార్లు పరిశీలించి సంబంధిత వ్యక్తుల నుంచి వాస్తవ సమాచారాన్ని తెలుసుకుని వార్తలు రాయాలని సూచించారు. ఒకరిద్దరు మీడియా, సోషల్ మీడియాలో టీటీడీ చైర్మన్కు, ఈవో శ్యామలరావుకు మనస్పర్ధలు ఉన్నాయంటూ వార్తలు రాయడం సరికాదన్నారు. వైకుంఠ ఏకాదశికి శ్రీవారి భక్తులకు మెరుగైన సేవలు అందించామన్నారు. విద్యుత్ కాంతులు, పుష్పాలంకరణలు, క్యూలైన్లు, శ్రీవారి దర్శనం, అన్నప్రసాదాలు, లడ్డూ ప్రసాదాలలో మరింత నాణ్యతగా అందించామని అన్నారు. తిరుపతిలో జరిగిన తోపులాట సంఘటన జరగడం సీఎం నారా చంద్రబాబు నాయుడు తమను, దేశాన్ని, ప్రపంచాన్ని బాధించిందన్నారు. ఈ సంఘటనలో మృతి చెందిన కుటుంబాలకు, తీవ్రంగా గాయపడిన కుటుంబాలకు ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలను అమలు చేస్తున్నామన్నారు. ఇప్పటికే 31 మందికి పరిహారం అందించామని, మరో 20 మందికి 2-3 రోజుల్లో పరిహారం అందిస్తామన్నారు. చిన్న పొరపాట్లు చేయకుండా చాలా ముందు జాగ్రత్తతో సేవలు అందిస్తామని చెప్పారు. సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలు చేయొద్దని విజ్ఞప్తి చేశారు.
మదనపల్లి వీళ్ళందరూ ఇట్లా ఆంధ్రాలో పలు ప్రాంతాలకు వెళ్ళి నిన్న చెక్కులు డిస్ట్రిబ్యూట్ చేయడం కూడా జరిగింది. బోర్డు మెంబర్లు జ్యోతుల నెహ్రూ, జంగా కృష్ణమూర్తి, పనబాక లక్ష్మి, ఎంఎస్ రాజు, మనీందర్ రెడ్డి, జానకిదేవి వీళ్ళందరూ వెళ్ళారు. అక్కడ ఉన్నటువంటి ఎవరైతే లోకల్గా హోమ్ మినిస్టరు, తర్వాత ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. వాళ్ళందరూ కూడా సుమారు 31 మందికి నిన్న మొన్న చెక్కులు ఇవ్వటం జరిగింది. ఇంకొక 20 మంది ఉన్నారు. ఆ 20 మంది కూడా ఇవాళ కానీ రేపు కానీ అటు తమిళనాడు, అటు తెలంగాణ, బెల్లారి ఈ ఏరియాలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈరోజు రేపట్లో మేము అవన్నీ అందజేయటం జరుగుతుంది.
ఇక ఈ దురదృష్ట సంఘటన గురించి ముఖ్యమంత్రి గారు చాలా దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. నాతో పర్సనల్గా 2-3 సార్లు మాట్లాడటం కూడా జరిగింది. సిచ్యువేషన్ ఎలా ఉందని కనుక్కోవటం కూడా జరిగింది. ఇకపోతే ముఖ్యంగా కొన్ని మీడియా, ముఖ్యంగా సోషల్ మీడియాలో కొన్ని అసత్యమైనటువంటి వార్తలు వస్తున్నాయి. అవన్నీ మీరు నమ్మొద్దండి. ఏదన్నా ఉంటే డైరెక్ట్గా మా ముగ్గురులో ఎవరినైనా అడిగి మీరు క్లారిఫై చేసుకొని చెప్తే బాగుంటుందని. నేను నిన్న ఈవేళ చూస్తున్నాను, నా పేరు మీద కొన్ని స్టేట్మెంట్లు వస్తున్నాయి. అసలు నాకు తెలియదు. నేను సోషల్ మీడియాలో చూస్తే కానీ ఎవరో పంపిస్తే కానీ తెలుస్తా ఉంది. ఇది ఇలాంటివన్నీ చాలా దురదృష్టకరం. మీరు ఎక్కడ ఎక్కడ ఎన్ని ఏం వార్తలు రాయండి, మాకు సంబంధం లేదు. కానీ ఇది తిరుమల విషయంలో వచ్చేటప్పటికీ ఇది హిందువుల మనోభావాలకి సంబంధించిన విషయం ఇది. కాబట్టి మీరు ఇవన్నీ రాసేటప్పుడు 1కి 2 సార్లు ఆలోచించి ఎంక్వైరీ చేసి కన్ఫర్మ్ చేసుకొని రాయమని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. అంతేగాని ఇష్టం వచ్చినట్టు చేతిలో సోషల్ మీడియా ఉంది కదా, ఫోన్ ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాత్రం రాస్తే అది మంచిగా ఉండదు. ఈ పాలక మండలి ఏర్పాటు నుంచి ఎప్పుడో మేమంతా కూడా కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం. ఆ నిర్ణయాల్లో ఏమన్నా ఓ 4-5 అమలు చేయటం లేదన్నా టెక్నికల్ ఇష్యూ వచ్చి జాప్యం జరిగిందే కానీ, అంతేగాని మా మధ్యన ఏదో వివాదాలు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి అన్నీ అన్ని కథలల్లేసి ఇలా చేయటం కూడా కరెక్ట్ కాదు. కాబట్టి నేను దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇకపోతే ఏదైనా మేము చేసే ముందు మీ అందరికీ చెప్పే చేస్తాం, అంతేగాని కన్ఫర్మ్ చేయకుండా దయచేసి మీరెవరు చెప్పొద్దని చెప్పి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇక ఆ ఒక్క ఇన్సిడెంట్ తప్ప మిగిలిన ఏర్పాట్లు అన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి. కొన్ని వందల మంది నాకు ఫోన్ చేశారు, ఏర్పాట్లు బాగున్నాయి, భోజనాలు బాగున్నాయి, లైటింగ్ బాగుంది, ఫ్లవర్ డెకరేషన్ బాగుంది, ఇట్లా అనేకమైనటువంటి ప్రశంసలు వస్తున్నాయి. ఇవన్నీ మీరు అధికారులు చేసిన శ్రమని మీరు అందరూ మనమందరం గుర్తించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. ఏదన్నా నిర్వహణ లోపంలో ఏదో ఒకటి రెండు పొరపాట్లు జరిగే అవకాశం ఉంది. అంత మాత్రాన మనం బయట పెట్టుకొని ఏదో లోపాలు జరిగిపోతున్నాయి, అది పోతున్నాయి, ఇది పోతున్నాయి అని చెప్పేసి రాయటం భావ్యం కాదు. దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఏదైనా ఉంటే నన్ను డైరెక్ట్గా వచ్చి నా దగ్గరికి, నేను ఇక్కడే ఉంటున్నాను కాబట్టి నాతో కన్ఫర్మ్ చేసుకొని రాస్తే బాగుంటుందని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. ఇప్పుడు 4 రోజులు అయింది, బ్రహ్మాండంగా డైలీ 60,000 70,000 ఈ విధంగా దర్శనం చేసుకుంటున్నారు. అందరికీ ప్రసాదాలు ఇవ్వటం జరుగుతూ ఉంది. ఎలాంటి ఇబ్బందులు జరగట్లేదు, ఎలాంటి చిన్న పొరపాట్లు జరగవు ఆ ఒక్క ఇన్సిడెంట్ తప్ప. దయచేసి ఇక అవన్నీ ఈ రోజుతో వదిలేసి మీరు దేవుడి గురించి ఇక్కడ జరిగే కార్యక్రమాల నుంచి మీరు ప్రచారం చేస్తే బాగుంటుందని చెప్పేసి నా విజ్ఞప్తి.
ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో టీటీడీ గురించి చాలా తప్పుడు ప్రచారం జరుగుతుంది. ఇప్పటిదాకా మిగిలిన పనుల్లో మేము బిజీగా ఉండి వీటి మీద రెస్పాండ్ అవ్వడం కుదరలేదు. కానీ ఇప్పుడు రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం కల్పించి ఇప్పుడు మీడియా సమావేశంలో చెప్పాల్సిన అవసరం కల్పించింది. ముఖ్యంగా రాస్తున్నది ఏంటంటే ఈఓ టీటీడీకి, అడిషనల్ ఈఓకి, చైర్మన్ గారికి, బోర్డుకి సమన్వయం లేదు, వీరందరికీ పడటం లేదు. తర్వాత ఆధిపత్య పోరు నడుస్తుంది. తర్వాత వ్యవస్థలన్నీ కూడా పతనం అయిపోయి వ్యవస్థలు ఏమి పనిచేయట్లేదు, అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు అనే ఒక రాంగ్ ఇంప్రెషన్ ఒకటి బయట సోషల్ మీడియాలో నడుస్తుంది. సోషల్ మీడియాలో మీకు తెలిసిందే, ఒకటి ఏదన్నా టీటీడీ నుంచి వచ్చిందంటే అది కొన్ని ఆ నెగిటివ్వి ఒక వైరల్ అయిపోయి అదే నిజమనే నమ్మే పరిస్థితి వస్తుంది. సో ఈ వీటిని ఖండించాల్సిన అవసరం కనిపిస్తుంది. ఏంటి నిజం అనేది చెప్పాల్సిన అవసరం కనిపిస్తుంది. తర్వాత సోషల్ మీడియాలో కూడా ఈఓ గారు చైర్మన్ గారికి పడక ఏకవచనంతో ఆయన్ని సంబోధించారనేది ఒకటి, ఆయనని గౌరవించట్లేదనేది ఒకటి, ఇలా రకరకాలుగా అదే నిజం అన్నట్టుగా అది రకరకాలుగా అదొక ఈ వైరల్ న్యూస్ లాగా తయారైంది. దాని వలన ఈ రాంగ్ న్యూస్ వలన ప్రజలందరిలో కూడా ఏంటి వీళ్ళందరూ ఇలా ఉన్నారు, దేవుడిని వదిలేసి వీళ్ళందరూ కూడా వ్యక్తిగత వీటి మీద పడ్డారు అన్నట్టుగా అది ఒకటి వస్తుంది. అది చాలా చాలా తప్పు. ఎందుకంటే చైర్మన్ గారు చెప్పారు, టిటిడి బోర్డు పర్యవేక్షణలో టిటిడి అన్ని పనులు జరుగుతాయి. టిటిడి బోర్డుకి చైర్మన్ గారు ముఖ్యం. ఆయన టిటిడి బోర్డు తీసుకున్న నిర్ణయాల ప్రకారమే టిటిడి అన్ని పనులు చేస్తూ ఉంటుంది. ఈ సమన్వయ లోపం అనేది కరెక్ట్ కాదు. బోర్డు అన్ని ఇంక్లూడింగ్ ఏవైతే ముఖ్యమైన విషయాలు ఉన్నాయో అవన్నీ కూడా బోర్డులో చర్చించడం జరిగింది. అవన్నీ కూడా బోర్డు తీసుకున్న నిర్ణయాల ప్రకారమే అధికారులు కూడా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. సమన్వయ లోపం అనేది ఇక్కడ ఎక్కడా లేదు. యాక్చువల్గా వైకుంఠ ఏకాదశికి సంబంధించి కూడా బోర్డులో చర్చ జరిగింది. నేను అడిషనల్ ఈవో గారు ప్రజెంటేషన్ చేయడం జరిగింది. కుంభమేళాది కూడా ప్రజెంటేషన్ చేయడం జరిగింది. అదే రోజు మిగిలిన కొన్ని ముఖ్యమైన విషయాల గురించి కూడా ప్రజెంటేషన్ చేయడం జరిగింది. తర్వాత బోర్డు చైర్మన్ గారు కూడా రివ్యూ చేయడం జరిగింది. ఫీల్డ్ విజిట్స్, ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అందరం కూడా చాలా సమన్వయంతో చేశాం కూడా. కాకపోతే ఆ రోజు మీకు తెలిసిందే, ఇప్పుడు కొంత సోషల్ మీడియాలో కూడా ఇది తిరుమలలో జరిగింది, తిరుమలలో జరిగింది అనేది వస్తుంది. కానీ ఇది జరిగింది తిరుపతిలో. తిరుపతిలో ఒక స్కూల్లో జరిగిన టీటీడీకి సంబంధించిన ప్రాపర్టీ కాదు. అక్కడ స్కూల్లో కొన్ని కౌంటర్స్ పెట్టుకున్నాము. ఆ కౌంటర్స్లో అక్కడ ఏమి ఏర్పాట్లు చేయాలనేది కలెక్టర్ గారు, ఎస్పీ గారు వాళ్ళు నిర్ణయించిన దాని ప్రకారం ఆ చీఫ్ ఇంజనీర్ గారు అక్కడక్కడ ఏర్పాట్లు ఏం చేయాలనేది కూడా చేశారు. దాని తర్వాత కోఆర్డినేట్ చేసుకున్నాము. కాకపోతే అన్ఫార్చునేట్గా ఆ టైంలో వదిలేటప్పుడు కొన్ని ప్రోటోకాల్ ఫాలో అవ్వాలి. ఎక్కడన్నా గుమిగూడి ఉన్నప్పుడు భక్తులందరూ కూడా ఎలా అయితే తిరుమలలో మనము తిరుమల టీటీడీ ఎలా అయితే సివిఎండ్ఎస్ఓ అండ్ మిగిలిన టీటీడీ అధికారులు ఏ విధంగా చేసుకుంటారో అక్కడ పోలీసు వాళ్ళు కూడా అదే ఫాలో అవ్వాల్సిన అవసరం ఉండేది. అక్కడ పార్క్ నుంచి వదిలేటప్పుడు ఒక ప్రోటోకాల్ ఉంటుంది. ఆ ప్రోటోకాల్ ప్రకారం చేయలేదు. ఒక్కసారిగా అన్నీ బాగున్నాయి, కానీ వదిలేటప్పుడు మాత్రం వదలాలని నిర్ణయించుకున్నప్పుడు వదిలేటప్పుడు మాత్రం చర్యలు ఏమేమి ప్రోటోకాల్ ఫాలో అవ్వాలి, అక్కడ తాళ్ళు ఉన్నాయి, మనుషులు ఉన్నారు, పోలీసు వ్యవస్థ అందరూ కూడా ఉన్నారు. కానీ ఆ డిఎస్పీ గారి దగ్గర మరి ఆ టైంలో ఇబ్బంది వచ్చింది. ఇవి ఎంక్వైరీ అవుతుంది, ఎవరిది ఏంటనేది చూస్తాము. ఇది సమన్వయ లోపం వల్ల జరిగింది. బోర్డు ఈవో లేకపోతే అడిషనల్ ఈవో, చైర్మన్ గారు ఈవో అని ఆ విధంగా ఎన్ని రకాలుగా కావాల్సిన అన్ని రకాల అనాలిసిస్లు తప్పుడు ప్రచారం జరుగుతుంది. ఇది కరెక్ట్ కాదు. అన్నీ కూడా సక్రమంగా జరుగుతున్నాయి. తర్వాత ముఖ్యమంత్రి గారి దగ్గర కొన్ని విషయాల గురించి చర్చించాం. దాన్ని సోషల్ మీడియాలో ఎగ్జాగరేట్ చేసి ఏదో నువ్వు నువ్వు అని తిట్టుకున్నారని అది కరెక్ట్ కానే కాదు. నేను ఎప్పుడు కూడా బోర్డు చైర్మన్ గారిని మీరు అనడం తప్ప నేను ఎప్పుడు కూడా నువ్వు అనడం ఎప్పుడు కూడా జరగదు. ఇప్పుడే కాదు, ఎప్పుడు జరగదు. ఆయన కూడా నన్ను కూడా గౌరవించే మాట్లాడతారు, నేను కూడా ఆయన గౌరవించే మాట్లాడతాను. ఆయన కూడా ఏ నిర్ణయం తీసుకున్నా సరే అది భక్తుల ప్రయోజనాలు లేకపోతే టీటీడీ ప్రయోజనాల గురించి తీసుకుని చెప్తారు. అవి చర్చిస్తాం. అవి చర్చించినప్పుడు అవి బయటికి లీక్ అయ్యి లేకపోతే లీక్ చేసి దాన్ని ఎగ్జాగరేట్ చేసి ఏదో అయిపోయింది, ఏదో తిట్టేసుకున్నారు, అందుకని వీళ్ళు ఎవరు అసలు మాట్లాడుకోవట్లేదు, అలాగే అన్ని తప్పుడు ప్రచారం చేయడం కరెక్ట్ కాదు. దీనివల్ల భక్తుల మనోభావాలు కూడా దెబ్బతింటాయి. అదొక నెగిటివ్ ఇది వస్తుంది. దీన్ని ఖండించాలనే ఇది ఖండిస్తున్నాము. మేమందరం కూడా ఏసీఓ గారు కానీ, బోర్డు కానీ, ఈఓ కానీ, చైర్మన్ గారు కానీ అందరం కూడా ఏకతాటి మీద పని చేస్తున్నాము. అందరూ కూడా డిస్కస్ చేసుకుంటున్నాము. ఎక్కడా కూడా సమన్వయ లోపం అనేది డజంట్ అరైజ్, ఎక్కడా కూడా లేదు. అది దాంట్లో మీరు ఏదైనా రాంగ్ ప్రచారం ఏమైనా జరుగుతుంటే దాన్ని కూడా మీరు గ్రహించాలి. ఏమన్నా మీకు డౌట్స్ ఉంటే మీరు మమ్మల్ని అడగండి, మేము దాని మీద క్లారిఫికేషన్ ఇస్తాం. గత 6 నెలలుగా ఎన్నో మంచి పనులు చేసాం. అవన్నిటినీ పక్కన పెట్టేసి ఇది ఒక నెగిటివ్ వచ్చింది, సోషల్ మీడియాలో వైరల్ అయింది కాబట్టి అందరూ కూడా దాని గురించి మాట్లాడుతున్నారు. మీ అందరికీ తెలుసు గత 6 నెలలుగా ఏం పనులు చేశాము, ఏం మంచి పనులు చేశాము అనేది మీ అందరికీ తెలుసు. దాంట్లో సాధారణ భక్తులకు పెద్దపీట వేయాలనేది ముఖ్యమంత్రి గారి నిర్ణయం. వ్యవస్థలన్నీ కూడా స్ట్రీమ్ లైన్ చేయాలి, దాంట్లో ఉన్న లోపాలను సరిదిద్ది ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయాలనేది ముఖ్యమంత్రి గారి నిర్ణయం. ఆ నిర్ణయం ప్రకారమే అన్ని చేసుకుంటూ వచ్చాం. ఇది ఒకటి దురదృష్టకరమైన సంఘటన. అన్ని ప్రికాషన్స్ చేసుకున్న ఒక వ్యక్తి వలన ఇబ్బందులు వచ్చాయి. అలాగే లడ్డూ ప్రసాదాల దగ్గర నుంచి, అన్న ప్రసాదాల దగ్గర నుంచి, సాధారణ భక్తులకి ఇచ్చే క్యూ లైన్లో ఇచ్చే ఫెసిలిటీస్ కానీ ఏ విధంగా చూసినా సరే మీకు ఈ గీ ప్రొక్యూర్మెంట్ కానీ, గీ ప్రొక్యూర్మెంట్లో మనకి ఉన్న ఎడల్ట్రేషన్ ఇష్యూస్ ఇవన్నీ ఉన్నాయి, అవన్నీ కూడా సరిదిద్దాము. తర్వాత ఇప్పుడు మనం స్వచ్ఛమైన గీని మాత్రమే తీసుకుంటున్నాము, స్వచ్ఛమైన లడ్డూలు తయారు చేస్తున్నాము, అందరూ కూడా అప్రిషియేట్ చేస్తున్నారు. అన్నప్రసాదాలు కూడా ఇంకా ముందున్న ప్రాబ్లమ్స్ లేవు, ఇప్పుడు అన్నీ కూడా స్ట్రీమ్ లైన్ చేసాము. అలాగే అన్ని రకాల అకామిడేషన్లో బ్రోకర్స్ ఉండేవారు, అవన్నీ బ్రోకర్స్ తీసేసాం. ఇప్పుడు విఐపి దాంట్లో కూడా 200 మంది రోజు బ్రోకర్లు వచ్చి తీసుకున్నారు, అదంతా కూడా తీసేసి దాన్ని స్ట్రీమ్ లైన్ చేసేసి ఆన్లైన్లో కూడా స్ట్రీమ్ లైన్ చేసి పెడుతున్నాం. ఇలాగే 40,000 మంది బ్రోకర్స్ని సిస్టంలోంచి తీసేసి, ఆన్లైన్ సిస్టంలో 40,000 మంది బ్రోకర్లు ఉండేవారు, అదంతా తీసేసి వ్యవస్థ అంతా కూడా పటిష్టవంతంగా చేసేసాము. అలాగే ఆధార్ కూడా మేము ఒక నోటిఫికేషన్ రావాలి, అది కూడా ఇంట్రడ్యూస్ చేస్తాము. అలాగే విజిలెన్స్ వ్యవస్థ కూడా బాగా పనిచేస్తుంది. వారు కూడా రోజు ఆల్మోస్ట్ డైలీ బేసిస్, ఇంతకుముందు లేనట్టు కొంతమంది బ్రోకర్లు ఈ కొన్ని లూప్ హోల్స్ ఏమన్నా పట్టుకొని చేద్దామనే దాంతో బయట అంటే సిస్టంలో లూప్ హోల్స్ లేవు, కానీ ప్రజల్ని మోసగించి చేసే పనులు చేస్తున్నారు. అంటే మేము ఇప్పిస్తామని డబ్బులు తీసుకోవడం అలాంటి వాళ్ళు పట్టుకోవడం కష్టం. అయినా సరే విజిలెన్స్ వాళ్ళు పట్టుకొని వాళ్ళందరినీ కూడా ఎఫ్ఐఆర్ లాడ్జ్ చేయడం ఇవన్నీ చేస్తున్నారు. వ్యవస్థలు ఇంకా స్ట్రీమ్లైన్ చేయాల్సి ఉన్నాయి, అన్నీ అయిపోయాయని చెప్పట్లేదు, అన్నీ కూడా వన్ బై వన్ చేసుకుంటున్నాం. చాలా వరకు ఆపరేషనల్ ఇష్యూస్ అంటే భక్తులకు సంబంధించిన, దర్శనానికి సంబంధించిన వచ్చినప్పుడు వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కోకుండా వాటికి సంబంధించిన వరకు స్ట్రీమ్లైన్ చేశాము. తర్వాత భవిష్యత్తులో కూడా చేయాల్సినవి చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేసి విజన్ డాక్యుమెంట్ తయారు చేస్తున్నాము. అలాగే ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేయాల్సినవి ఉన్నాయి. ఇక్కడ తిరుపతిలో ఉన్న, తిరుమల టీటీడీలో ఉన్న దేవాలయాలన్నీ కూడా డెవలప్ చేయాల్సిన ఆవశ్యకత ఉంది. దానికి సంబంధించిన ప్లాన్స్ కూడా, డెవలప్మెంట్ ప్లాన్స్ కూడా తయారు చేస్తున్నాం. పద్మావతి అమ్మవారి దేవాలయానికి కూడా అక్కడ కూడా ఇంప్రూవ్మెంట్ చేయాల్సినవి ఉన్నాయి. ఇవన్నీ కూడా చేస్తున్నాము. అన్ని రకాల కార్యక్రమాలు బాగా చేస్తున్నాము. ఎవరు కూడా భక్తులందరూ కూడా ఇంతకుముందు ఎలాగైతే ఇక్కడ ఫెసిలిటీస్ అయ్యి ఉపయోగించుకున్నారో ఆ విధంగా ఉపయోగించుకోవచ్చు. ఎక్కడా వ్యవస్థలో లోపాలు లేవు. భవిష్యత్తులో కూడా మొన్న జరిగిన ఇన్సిడెంట్ లాంటివి జరగకుండా ఉండడానికి ఏమేమి చర్యలు తీసుకోవాలి. టీటీడీలో అయితే, తిరుమలలో అయితే అసలు ఇబ్బంది లేదు. బయట ఎక్కడైనా సరే జరిగినప్పుడు, ఏమైనా కార్యక్రమాలు చేపట్టినప్పుడు ఈ వ్యవస్థని ఎలాగ మనము ఉపయోగించుకొని దాన్ని డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో లేకపోతే ఎస్పీ గారితో, పోలీస్ వ్యవస్థతో ఏ విధంగా కోఆర్డినేట్ చేసుకోవాలనే దాని మీద కూడా చర్యలు తీసుకుంటున్నాం.
ఇంకా ఒకటి రెండు I would like to share with all of you. మనం గత 6 నెలల్లో అనేకమైన సంస్కరణలు చేసాం. ఈ సంస్కరణలో బేసికల్గా మనం సంస్కరించేటప్పుడు మనం ఓవరాల్గా ఇన్స్టిట్యూషన్ యొక్క ఆడిట్ చేసుకుంటాం. ఈ ఆడిట్ చేసుకునే క్రమంలో ఇన్స్టిట్యూషన్ని ప్రాసెస్ రిలేటెడ్ ఎలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, టెక్నాలజీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎలా ఉన్నాయి, ఇంటిగ్రేషన్ అయిందా కాలేదా, ఓవరాల్గా process related integration, software update చేసుకున్నామా లేదా, అలానే కొత్త కొత్తగా వచ్చిన టెక్నాలజీని మనం ఇంటిగ్రేట్ చేసుకున్నామా లేదా అని కూడా ఆడిట్ చేసుకోవటం జరుగుతూ ఉందన్నమాట. ఈ క్రమంలో వన్ బై వన్ మనం అన్ని యూనిట్స్కి కూడా మేము వచ్చినప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాము. సారు ఈవో గారు, నేను అప్పటికి ఇంకా బోర్డు రాలేదు. మేము డోనర్స్లో యాక్టివ్ డోనర్స్ని పూర్తి స్థాయిలో స్టార్ట్ చేసాం. ఎగ్జామిన్ చేసినప్పుడు 3,200 ఎంతమంది ఉండేవాళ్ళు.
మేము ఎప్పుడైతే when we started, when we working on really those one numbers 2000 around 2400కో 2500కో పడిపోయింది. స్టిల్ ఇంకా కంప్లీట్ కాల, ఇంకా we are working on the donors, active donors. ఎప్పుడో 60 ఇయర్స్ నుంచి ఉన్న డోనర్స్ రియల్లీ యాక్టివ్, వాళ్ళు బుక్ చేసుకుంటున్నారు. సిస్టమ్ చేసాం, బట్ సిస్టమ్ ఇంటిగ్రేషన్ కాల. ఎట్లా ఎవరో ఒక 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 గెజిటెడ్ ఆఫీసర్ సంతకం తెస్తే వాళ్ళు యాక్టివ్గా ఉన్నట్టు అనే సిస్టమ్ ఉంది. అదంతా కూడా ఇప్పుడు మేము స్ట్రీమ్ లైన్ చేస్తాం.
KYC.
Okay, stream line చేసే క్రమంలో ఖచ్చితంగా మా మీద కోపం ఉంటుంది. ఎందుకంటే ఆ పర్టికులర్ ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో they lost their livelihood. Middle man కంప్లీట్గా అరెస్ట్ చేయడం జరిగింది ఆ ఒక్క విషయం. అలానే మనం రూమ్ అలొకేషన్ విషయంలో కూడా ఒకరోజు నైట్ 1:30 to 4:30 పద్మావతిలో నేనే కూర్చొని చేసుకున్నాను. 250 రూమ్స్ నాకేం అకౌంట్ తెల్లలేదు, ఎటుపోయేది సిస్టంలో కనపడదు. లోపలికి వెళ్ళేది కానీ బయట సిస్టంలో ఎక్కడా కూడా ఎవరికి అలాట్ చేసింది కనపడదు. అన్నీ ఓపెన్స్ ఉన్నాయి. సిస్టంలో ఎంట్రీ అప్పుడే దొరుకుద్ది, పైన నంబర్ దొరుకుద్ది. We audited. So we invited the best brains. Best బ్రెయిన్స్ని తెచ్చి ఏదో సిస్టంలో లోపం ఉంది, ఈ సిస్టాన్ని ఎలా చేయాలి. నిన్న మొన్న మన ఒక 1 week 10 days back Rangarajan గారిని పిలిచాం, Indian Institute of Science IISc. He suggested blockchain technology. దాని ద్వారా చేస్తే మంచిగా సిస్టమ్స్ అన్నీ కూడా పూర్తి స్థాయిలో ఇంటిగ్రేట్ చేసి ఎక్కడా కూడా ఇన్ రోడ్ కాదు అనేది వచ్చింది. అలానే మనకి రూమ్ అలాట్మెంట్లో మోర్ ట్రాన్స్పరెంట్, ఎక్కడా కూడా జనాలు నిలబడకుండా ఉండటానికి వాట్సాప్ కంట్రీ హెడ్ పిలిచి ఇంటరాక్ట్ కావటం అయ్యాం. వాళ్ళ టీం కూడా వచ్చి ఇక్కడ ఉంది 2 డేస్. వాళ్ళతో ఇంటరాక్ట్ అయినప్పుడు కూడా వాళ్ళు the suggested few solutions. ఆ సొల్యూషన్ ఇంప్లిమెంట్ చేస్తే మన ఆఫీసుకు కూడా రావాల్సిన పని ఉండదు. వాళ్ళకి ఒక్కసారి టికెట్ దర్శనం కన్ఫామ్ అయితే వాట్సాప్లో ఎంట్రీ చేసుకుంటారు, రూమ్ అలొకేషన్కి వెళ్ళిపోతారు. ఏ టారిఫ్లో కావాలంటే ఆ టారిఫ్లో చేస్తారు. అలానే వాట్సాప్ కూడా ఇంటరాక్ట్ అయ్యాం 2 డేస్. వాళ్ళని రిక్వెస్ట్ చేసి the state back వాళ్ళకి దర్శనం చేపించి మాకు సొల్యూషన్స్ ఇవ్వండి విత్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ అదంతా కూడా. తర్వాత గూగుల్ వైస్ ప్రెసిడెంట్ తోట చందు చంద్రశేఖర్ గారిని పిలిచాం. మీ అందరికి కూడా తెలుసు. So one of the best brains in Google. ఆయన పెద్ద గ్రేట్ డివోటీ ఆఫ్, ఆయన యూఎస్ సిటిజన్. పిలిచి చాలా సమయం అందరం కూడా ఆ రోజు ఈవో గారు బిజీగా ఉంటే వీసీలో తీసుకున్నాం. చైర్మన్ గారు బిజీగా ఉంటే ఆయన తర్వాత చైర్మన్ గారు బ్రీఫ్ చేసాం, ఆ రోజు అవైలబిలిటీ లేక. దీంట్లో ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా క్యూ లైన్ సిస్టమ్ మేనేజ్మెంట్ కానీ లేకపోతే అన్ని లాంగ్వేజ్ల్లో వాళ్ళ దగ్గర ఒక సొల్యూషన్ ఉంది. ఎవరు కావాలన్నా కానీ public redressal grievances system phone చేస్తే ఆటోమేటిక్గా రిప్లై వస్తుంటుంది. మనం ఇచ్చిన డేటా బేస్ చేసి హ్యూమన్ ఇంటర్వెన్షన్ అవసరం లేదు. ఇలాంటి చాలా సొల్యూషన్స్ని ఐడెంటిఫై చేసాం. చాలా వల్ల అది ప్రాసెస్ 3-4 మంత్స్లో అన్నీ కూడా రోల్ అవుట్ అవుతాయి. నిన్న కూడా డాక్టర్ కాలే గారిని పిలిచాం, పెద్ద సైంటిస్ట్, ఆయన వేస్ట్ మేనేజ్మెంట్లో ఎక్స్పర్ట్, ఇండియాలోనే పెద్ద ఎక్స్పర్ట్. అలానే మధ్యలో సూయజ్ అని వరల్డ్లో best France based company, the waste మేనేజ్మెంట్లో చాలా పెద్ద కంపెనీ, వాళ్ళతో కూడా మేము ఇంటరాక్ట్ అయ్యాం, సొల్యూషన్స్ అడిగాము. సో నిరంతరంగా డొమైన్ నాలెడ్జ్ ఉండే వాళ్ళని వాడుకోవడంలో తప్పేం లేదు. వాళ్ళని పిలుస్తాం, ఇంటరాక్ట్ అవుతాం, వాళ్ళు కావాలంటే 1 డే 2 డేస్ పెట్టుకోండి, వాళ్ళ దగ్గర సొల్యూషన్స్ తీసుకుంటాం. అంతేగాని వాళ్ళకి బినామీ వీళ్ళకి వాళ్ళు ఎవరో కూడా మాకు తెలియదు. బెస్ట్ బ్రెయిన్స్ మీరు ఆ ఫీల్డ్లో ఉండే వాళ్ళని అడిగితే వాళ్ళే సజెస్ట్ చేస్తారు. సో అందుకని మేము మీ ద్వారా చెప్పేది అంటే జస్ట్ మమ్మల్ని అడగండి, మేమే చెప్తాం. What is వాళ్ళ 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 డొమైన్ నాలెడ్జ్ ఏంటంటే మేమే చెప్తాం. సో అంతేగాని ఇక్కడికి వచ్చి క్యారెక్టర్ అసాసినేట్ చేసే విధంగా రాయటం ఇవన్నీ కూడా మంచిది కాదని ఒకసారి మీ అందరి ద్వారా విన్నవించుకుంటున్నాను. మీకు తెలియదు సొల్యూషన్ మీరు ఇస్తా అన్నా మేము తీసుకుంటాం. మీ దగ్గర బెస్ట్ సొల్యూషన్ ఉంది, ఏ ఏ ఏ సమస్యకు సంబంధించిన మేము we are ready to interact with you, please share with us. మీ అందరి ద్వారా మేము కోరుకున్నాం. అంతేగాని ఇన్స్టిట్యూషన్ని డిరైల్ చేయడానికి లేకపోతే ఇన్స్టిట్యూషన్ని తక్కువ చేపించే క్రమం అనేది మంచి పద్ధతి కాదు. వ్యక్తిగతంగా లేకపోతే ఇన్స్టిట్యూషన్ క్లాష్ వచ్చినప్పుడు ఆబ్వియస్గా ఇన్స్టిట్యూషన్కే ఇంపార్టెన్స్ ఇవ్వాలి ఎవరైనా. ఆ రకంగా మనం ఇన్స్టిట్యూషన్ని ఎంపవర్ చేసుకోవాలి కానీ ఇన్స్టిట్యూషన్ని తక్కువ చేసి చూపించడం మంచి పద్ధతి కాదని తెలియజేస్తున్నాను. అదేవిధంగా లాస్ట్ 6 నెలల్లో మనం ఎన్ని చేసాం, 8,000 మందికి అన్నప్రసాదాలు ఇచ్చేవాళ్ళు. మనం దాన్ని కంప్లీట్గా మార్చి ఈరోజు 35,000 40,000 మధ్య అన్నప్రసాదాలు ఇస్తున్నాం. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఒక ఐటము లేకపోతే 2 ఐటమ్స్ ఇలా మనం రకరకాల అన్నప్రసాదాలు టెంపుల్లో దర్శనం అయిపోయిన తర్వాత పెంచాం. పూర్తి స్థాయిలో సాటిస్ఫాక్షన్ లెవెల్ పెరిగింది. మీరు ఒకసారి టెంపుల్లోకి వెళ్ళి చూస్తే టెంపుల్లో మీరు ఫీడ్బ్యాక్ రిజిస్టర్ పెట్టాం. ఒక్క నెగిటివ్ కూడా లేదు, మేము ఎవరిని కూడా అడగలేదు. కొన్ని వందలు వస్తుంటాయి. ఒక రోజు చెక్ చేసినప్పుడు ఒక్క రోజు అంటే ఒక్క రోజు కూడా ఏ రకమైనా కానీ నెగిటివ్గా ఒక్క రోజు కూడా రాసిన సందర్భాలు ఎవరు కూడా రాయలేదు. అక్కడ రిజిస్టర్ ఓపెన్గా ఎవరైనా రాయొచ్చు. ఆ రకంగా కంప్లీట్గా సిస్టాన్ని రీవ్యాంప్ చేసాము. దానివల్ల పబ్లిక్ కూడా లార్జ్ స్కేల్లో యాక్సెప్టెన్స్ అని వచ్చిందని చెప్పడంలో చాలా సంతోషపడుతున్నాం, గర్వపడుతుంది. దీంట్లో ఈ హోలీ యాక్టివిటీలో మేమందరం కూడా భాగస్వామ్యమైనందుకు. అలానే ఈ మధ్య కూడా ఎక్కడో న్యూస్ చేస్తే దాంట్లో 7,000 పెంచారు, 8,000 పెంచారు అని ఎక్కడ వచ్చింది. ఎక్కడా కూడా అంతకుముందు 3 hours 45 minutes, 3 hours 30 minutes ఉండే యొక్క విఐపి దర్శనాన్ని కొంతవరకు స్ట్రీమ్లైన్ చేశాం. 2 hours 30, 2 hours 45 minutes మధ్యలోనే ఉండేటట్టు చేశాం. దానివల్ల సామాన్య భక్తులు ఎస్ఎస్డి వాళ్ళు కానీ ఎస్డి వాళ్ళు కానీ లార్జ్ స్కేల్లో వాళ్ళకి అవకాశం వచ్చింది. ఈ మధ్యకాలంలో మీరు క్యాలిక్యులేట్ చేస్తే ఎక్కడా కూడా 6 hours, 8 hours, 12 hours దాటి ఎక్కడా కూడా దర్శనం కూడా పోయిన సందర్భాలు లేవని తెలియజేస్తున్నాను. అదేవిధంగా వ్యక్తిగతంగా కొన్ని దాడులు చేస్తున్నారు. మేము మంచి కోసం చేస్తున్నాం. బెస్ట్ ఎక్స్పర్ట్స్ దొరకరు ఇండియాలో. మనం వెతికి పట్టుకొని వాళ్ళని తీసుకొచ్చి సొల్యూషన్ పెట్టుకొని వాళ్ళు ఒక్కరోజు ఉంటేనే గొప్ప. వాళ్ళు ఒక్కరోజుకి వెళ్ళిపోవాలి sir, we have some assignment in Delhi, we have assignment in Pune అని చెప్తారు. వాళ్ళని పట్టుకొని హోల్డ్ చేసి 1 or 2 days వాళ్ళతో పూర్తి స్థాయిలో 6 hours, 8 hours economic discuss చేసి వాళ్ళని ఉపయోగించుకుందాం అనేది తప్పితే వేరే రకంగా ఎవ్వరికి కూడా ఏ రకమైన వ్యక్తిగత ప్రయోజనాలు లేవు. ఇన్స్టిట్యూషనల్గా ప్రయోజనాలు మాత్రమే ఉన్నాయి. స్ట్రీమ్ లైన్ చేసి హ్యూమన్ ఇంటర్వెన్షన్ మ్యాక్సిమం తగ్గిద్దామనేది ఇంటెన్షన్. హ్యూమన్ ఇంటర్వెన్షన్ డిస్క్రిషనరీ కోటా కంప్లీట్గా తగ్గించుకుంటే కంప్లీట్గా సిస్టమ్ బేస్డ్ ఇన్స్టిట్యూషన్స్ వచ్చినప్పుడు ఆబ్వియస్గా మోర్ ట్రాన్స్పరెన్సీ ఉంటుంది, మోర్ అకౌంటబిలిటీ ఉంటుంది, అందరికి కూడా సమాన అవకాశాలు వస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరు కూడా మీ అందరికీ తెలుసు, మీ అందరికీ ఇక్కడ సిస్టమ్స్ చాలామంది మాకంటే మీకే ఎక్కువ చాలా చాలా రోజుల నుంచి ఉన్నారు కాబట్టి దాని మీ మీద కూడా చాలా బాధ్యత ఉంది. అందరం కూడా బాధ్యతాయుతంగా ప్రవర్తించి బాధ్యతాయుతంగా రిపోర్ట్ చేస్తేనే దేవునికి కానీ ఇన్స్టిట్యూషన్కి కానీ లేకపోతే ఇక్కడున్న క్షేత్రానికి కానీ గౌరవాన్ని కాపాడుతామని చెప్పి మీ ద్వారా విన్నవించుకుంటూ మరొకసారి నమో.